హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి ఎగ్జామ్ సంబంధించి హాల్ టికెట్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇప్పుడిప్పుడే మనకు ఈ ఆప్షన్ అయితే వెబ్సైట్లో కల్పించడం జరిగింది. మీరు హాల్ టికెట్స్ను వెబ్సైట్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు టీఎస్పీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగానే ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే మనకు కొత్త ఒక ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ హాల్ టికెట్ డౌన్లోడ్ అని. ఓకే, ఇక్కడ మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఏమేం కావాలనేది డీటెయిల్స్ అడుగుతుందన్నమాట. ఇక్కడ మీ యొక్క రిఫరెన్స్ ఐడి మీరైతే అప్లై చేసుకున్నారో అప్లై చేసుకునేటప్పుడు మీకు అప్లికేషన్ ఫామ్లో ఉంటుంది రిఫరెన్స్ ఐడి. ఆ రిఫరెన్స్ ఐడి లేదా మీ యొక్క ఆధార్ నెంబర్ అయినా ఇవ్వచ్చు. మీరు అప్లై చేసుకునేటప్పుడు ఇచ్చిన ఆధార్ నెంబర్ అయినా ఇవ్వచ్చు. తర్వాత మీరు ఇక్కడ మీ యొక్క కేటగిరీ ఆఫ్ పోస్ట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్ ఇచ్చేసి ఇప్పుడు గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే మీకు హాల్ టికెట్ అనేది చూపిస్తుంది అనమాట. ఇక్కడ మీడియం ఆఫ్ పోస్ట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మీకు హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. మేబీ మనకు మొబైల్లోనైతే హాల్ టికెట్ డౌన్లోడ్ చేయబోతేనైతే డౌన్లోడ్ అయితే కావడం లేదు. ఓకే, మీరు సిస్టమ్ ఉంటే అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇక్కడ చూడొచ్చు, మనం మొబైల్లో డౌన్లోడ్ చేసేదానికి ట్రై చేస్తే అక్కడ ఆప్షన్స్ అనేవి ఎగిరిపోతున్నాయి అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు. ఓకే, మీరు ఒకసారి అయితే సిస్టమ్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇక్కడ మొబైల్లోనైతే కావడం లేదు.